Hi hello నమస్తే, welcome to our channel. నేను మీ anchor pappu. ఈ రోజు నేను ఒక స్పెషల్ గెస్ట్ నుండి, స్పెషల్ పానీపూరియా, నాకు ఇది మిర్చి బండియా నాకు అర్థం కావట్లేదు. ఒక్కసారి వీళ్ళని చూస్తే మీకే అర్థమవుతుంది. ఒకసారి లుక్ వేసుకోండి. బా, ఎంత కొత్తగా ఇప్పుడే రిసెప్షన్ లో కూర్చున్నట్టు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు లాగా ఉన్నారు
నేను ఇంకా అనలేదు ఏంటో అనుకున్నాను, అనేసారు అనమాట.
ఆ కదా. మీ జుట్టు, మీ హెయిర్ స్టైలు, మీ షర్టు, మీ
అవునండి. ఆ!
ఆ పొట్ట
బటన్లు, మీ కాలు మీద కాలు, ఆ
ఇంతకీ ఎవరు బాగున్నారు అబద్ధం ఆడకుండా చెప్పండి. ఎవరు బాగున్నారు అబద్ధం ఆడకుండా చెప్పాలి.
మీరే బాగున్నారు దయ్యంలాగా.
వెరీ గుడ్.
అయ్యయ్యో కూర్చోండి కూర్చోండి, మీ మీ దాకా వస్తున్నాను. కానీ మీ ఇద్దరికి చెప్తున్నాను, మీకు కొంచెమన్నా సిగ్గు జ్ఞానం ఏం లేదా? కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, మళ్ళీ వచ్చి సిగ్గు లేకుండా ఇక్కడ కూర్చున్నారు. మీకు కనీసం ఇంగిత జ్ఞానం లేదా మీ ఇద్దరికి?
అవన్నీ ఎప్పుడో బీరువాలో పెట్టి వదిలేసాం, బీరువాలో వదిలేసాం.
ఏమండి, ఏం పోయినారండి అసలు? ఆమె మీ గురించి ఎంత చండాలంగా మాట్లాడింది తెలుసా మీకు?
ఛీ!
మీ గురించి మీ గురించి ఎంత చండాలంగా మాట్లాడింది ఆమె.
నా గురించా? ఏం చెప్తుంది?
ఏం చెప్తుంది ఏంది? నువ్వు బేవర్స్ అట, నువ్వు పనికిరానోడివట.
నాకు అస్సల బీపీ వచ్చేస్తుందండి నాకు నిజంగా.
ఎందుకు చెప్తున్నావు అలా?
నాకు బీపీ లే
నీకు షుగర్ ఉంది, బీపీ ఉంది, అన్నీ ఉన్నాయి.
అది మీరు ఎట్లా అసలు అసలు మీరు ఏం తిన్నారని?
ఇంకేం చెప్పింది?
మీరు అసలు తింటున్నారు అన్నం తింటున్నారు మీ ఒంటికి?
అన్నం తింటున్నా, అన్నీ తింటున్నా.
తింటే తిండి, నేను చేసేసుకుని పడుకుంటాడు. ఎవడు పెడతాడండి?
వేస్ట్. అసలు మీకు సిగ్గు శరం ఏం లేదండి. మీకు
ఈవిడ ఏం
అవునండి.
చెప్పాలంటే ఏం చెప్తే మీరు వేస్ట్, badel raja వేస్ట్ గాడు, వాడికి చటక్ మాంసం లేదని అంటుంది.
చెప్పిందో చెప్పండి నాకు ముందు.
అగో ఏమైనా చెప్తుందా చూడండి.
మాంసం లేదా?
మరి మాంసం ఏముండదు, మాంసం ఏమి లేదు.
మాంసం లేకుండా ఏముంటుంది మరి? నువ్వు పెడుతున్నావు రోజు మాంసం.
ఏంటి చేయలేపుతున్నారేంటి అసలు?
ఆ ఆడల మీద చేయలేపుతారా?
నేను కూర్చో,
చెయ్యి లేపుతున్నారండి అసలు? చెయ్యి లేపుతున్నారండి మీరు?
మళ్ళీ నేను లేచిపోతాను.
మీరేమి లెగక్కర్లేదు. చెయ్యి మీరు చెయ్యి ఎందుకు లేపుతున్నారు?
ఆడల మీద చేయలేపడం ఏంది?
మీరు ఏం చెబుతున్నారు?
ఇప్పటికే చాలా మంది చెప్తున్నావు నా గురించి. ఏం చెప్తున్నావు బ్యాడ్గా?
ఏం చెప్పాను?
వీడియోలో ఎందుకు చెప్తున్నావు?
మీరు చాలా అందగాడు లేకపోతే హీరో అని చెప్పాను. ఎవరన్నా నేను?
మరి ఎందుకు చెప్తున్నావు వాళ్ళకి ఫోన్ చేసి?
ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. నా నా గుద్దు ఏంటి చేయలే?
నువ్వు దగ్గర
నాకు చెయ్యున్నది, నాకు చెయ్యున్నది.
గుద్దానంటేనా? నీకు అన్నీ ఉంటాయి. కూర్చో, లే
కాదు, మీరు ఆడళ్ళు మొగళ్ళు పట్టుకోవడం ఏందయ్యా?
ఎక్కువ మాట్లాడుకోండి.
అట్లా లే.
నాటకం చెప్తున్నారు. ఎందుకని ఊరుకున్నాను.
అలా అందుకే ఈవిడితో ఎక్కడ రాను, ఈవిడితో వస్తే తలనొప్పి నాకు.
ఒక్క దెబ్బకి పడిపోతారు మళ్ళీని.
ఎక్కడ పడిపోతుంది?
ఏంటనుకుంటున్నారు తెలుసా?
ఏం పడిపోతుంది?
ఏం పడిపోతారు? కింద పడతారు.
లేగే లేగే
ఈమె దయ్యం లాగుంది, మీరు కొరువు దయ్యం లాగున్నారు.
ఆయ్
సరిపోయింది.
ఇద్దరు కరెక్ట్ ఉన్నారు. ఓకే, ఇద్దరు బడేళ్ళు చూశారు కదా, badel rani, badel raja, sorry badel square అట.
Badel square
ఆ ఇద్దరు బడేల్ స్క్వేర్లు, ఇద్దరు బడేలు కలిస్తే అంటే పైన జుట్టు వస్తుంది ఇద్దరని.
అంటే ఆహా ఓహో
ఆ మీకు ఎట్లుంది జుట్టు నెత్తికి? అది ఆ జుట్టు కూడా ఉంటది.
ఓకే.
అవును badel rani గారు, మీ అసలు జుట్టుకి ఏం వాడుతుంటారు?
ఏమో వాడండి, రేషన్ బియ్యం తింటున్నానండి ఇప్పుడు.
ఆ అయ్యో, ఆహా, దాని గంజి ఏమైనా పూసుకుంటారా?
అదే వాడటం అండి ఇంకంతే. లేదు లేదు, గంజి ఏం పోయినండి. గంజి ఎందుకు పూసుకుంటానండి?
ఎందుకు అక్కడక్కడ తెల్ల తెల్లగా ఉన్నాయి, అది అంటుకోయి.
ఎలాగా ఏజ్ వచ్చింది కదండి.
ఓకే,
యాభై మూడేళ్ళు యాభై నాలుగు వచ్చినాయి కదండి. మరి మీరు అందరూ అరవై డెబ్బై అంటారు, మీ ఇష్టం, నేను కాదు అన్ను.
ఆహా,
నా ఒరిజినల్ ఏజ్ అంటే మాత్రం యాభై మూడేళ్ళు.
ఓకే.
రేపు మార్చి పంతొమ్మిదికి యాభై యాభై మూడేళ్ళు యాభై నాలుగు వచ్చినాయి.
ఏచి ఊరుకోండి, మీకు యాభై మూడు ఏంది, ప పద్దెనిమిది పదహారు.
అరవై అరవై అరవై
ఈయనకి అరవై ఐదు అండి.
ఆయన కారు.
ఎప్పుడు నాకు బడి ఆడవటమేనండి.
ఆహా, ఉట్టిగా ఏడుస్తారా ఇంకేమైనా చేస్తారా?
అరవై ఐదు అంటే చూడండి. మరే
అంతే, ఓదార్పులే.
ఓదార్పే.
ఏముంది
<laughs>
ఎలా ఓదారుస్తారు?
ఇగో ఇలాగండి.
మామూలుగా నేను వాళ్ళ ఇంట్లో ఆవిడ ఉంటుంది, మా ఇంట్లో నేను ఉంటాను.
ఆహా! ఉండి ఫోన్‌లు చేస్తారా?
ఫోను చేసుకొని ఓదార్చుకుంటాం.
ఓకే.
హ్మ్.
మీరు రోజు పన్నెండు గంటల తర్వాత ఫోన్‌లు చేసుకుంటారట ఏముంటది మీ రహస్యాలు?
ఆ టైంలో ఖాళీ ఉంటది. లైన్‌లు బాగా దొ దొరుకుతాయని.
ఆ!
ఆహా! లైన్‌లు బాగా దొరుకుతాయా?
అయ్యో! అయ్యో!
ఓకే. అయ్యో! బట్
రహస్యాలేమన్నా ఉంటే గట్టిగా మాట్లాడుకోవచ్చు కదా! ఆ టైంలో.
అబ్బో!
అచ్చచ్చా!
మీకు నాకుని.
వేరే
నిజం.
మీ ఇద్దరు
వాళ్ళ గురించి.
ఓహో!
వేరే వా
ఓకే. అలా అయితే పర్వాలేదు.
ఓకే.
మాయి మాకే ఉండవు. తిన్నామా, పడుకున్నామా.
హ్మ్.
ఆహా!
వేరే వాళ్ళ రహస్యాలని ఆ టైంలో అయితే ఫ్రీగా మంచి ఆలోచనలొస్తాయి.
హ్మ్.
ఓకే.
మంచిగా మాట్లాడుకోవచ్చు కదా!
ఈ ఏజ్‌లో అవసరం అంటారా?
హ్మ్.
లవర్లు ఈ ఏజ్‌లో అవసరం అండి.
ఎందుకండి మిషన్ పని చేయదా ఈ ఏజ్‌లో ఆయనకు?
ఎందుకు పని చేయదు? అన్నీ రెడీగా ఉంటాయి మరి.
అదే కదా! అవును గాని మీరేంది సార్ మంచు కొండలు పడేటట్టు స్వెటర్ ఏసుకొచ్చిర్రు? ఏదో ఆ!
ఇది స్వెటర్ ఏం కాదండి. మామూలుగానే షర్టు.
ఓహ్! ఈ రకంగా కూడా ఏసుకోవచ్చా?
ఆ! షర్ట్ అండి.
ఓకే. అ ఒకప్పుడు సిమ్రాన్ డ్రెసెస్ అని వచ్చేవి చూడండి.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అప్పట్లో చిన్నప్పుడు గజాల డ్రెసెస్ ఇప్పుడు ఇదేమో బడేల్ డ్రెస్, badel rani డ్రెస్ లాగుంది ఇది.
<chuckles>
అదే.
నాకు అమెరికా వాళ్ళు నాలుగైదు డ్రెస్సులు పంపారండి.
అచ్చా!
అవి నేను వాడతంటే ఈయన గారు ఏంటో బుడబుక్కలో ఇప్పేయమంటున్నాడండి. ఇది ఏమన్నా తప్పున్నదంటారా పైనుంచి కిందకి?
ఓహ్! అవును. సూపర్‌గుంది.
ఆ! చూడండి.
ఆటో వాడేమో రెండు సార్లు ఆపేసి దిగిపోతానంటున్నాడు.
అబ్బా!
ఆటోడు.
అబ్బా!
ఈ వాలకం చూడలేక.
అయ్ ఓకే.
చా ఆటోడు నన్ను చూసి దిగిపోడు. ఈ ఈ ముసలాయన్ని ఎక్కడ తీసుకొచ్చావో దిగిపోతానన్నాడు.
హ్మ్. అవునవును.
ఆ! ఈ పడుచు పిల్లతోని ఈ ముసలోడు
అదే అంటున్నాడు. ఆ!
ఆ!
ఎందుకన్నట్టు ఫీల్ అయినట్టు.
అది నేను
ఎందుకనంటే the feel అయిపోయి చూస్తున్నాడు దిగనమ్మా అన్నా అని.
కానీ వాడికి ఫిట్స్, మూర్చ రోగం ఏమి రాలే గదా?
రాలా రాలా.
ఏమీ రాలేదండి.
ఏం రాలేదు దేవుడి దయ వల్ల. వాడు గట్టిగుండి ఉన్నట్టుండి.
ఏమి రాలేదు.
ఉన్నాడు మొత్తం.
నాలాంటోడైతే అక్కడే పడిపోయేటోడు.
మరే
పడిపోతాడు.
ఓకే.
మమ్మల్ని అంటున్నారు. మీరు అంత సిమ్‌గా ఎందుకున్నారు నాకే అర్థం అవ్వట్లేదు అసల. మంచి మంచి షర్టులు ఆ షర్ట్ కలర్‌లో మెరిసిపోతున్నారు అసల.
మేం హ్మ్. ఓకే. మిమ్మల్ని జూసి, జూసి, జూసి ఆనందంతోనే బక్కగయిపోతున్నా.
హ్మ్. చూసి చూసి బక్కగా అయిపోతున్నారు.
చూడండి అలా స్టూడియో రాయించుకుంటా జాగ్రత్తగా.
ఆ!
మరే ఎలాగ పెద్ద తింగరోళ్ళు మరి నాకు రాసి మీరు రాసిచ్చేసారు ఏడు ఎకరాలు ఆయన రాసిచ్చేస్తాడు.
హ్మ్. <chuckles>
ఆ! మొన్న మూసి నది రాపిచ్చుకోవడానికి పోయింది గానీ
హ్మ్.
ఆ! అదే
రాసియలే ఎవరు.
మరే
రాయలేదు.
హ్మ్.
స సంతకాలు అవ్వలేదు.
రాసి రాయక మళ్ళీ మూసినది.
ఆ! స్విమ్మింగ్ ఎక్కడ చేస్తారమ్మా మీరు బాగా?
నేనే ఊరికే ఎప్పుడైనా లొకేషన్‌లోకి వెళ్ళినప్పుడే తప్ప.
స్విమ్మింగ్‌లు బాగా చేస్తారు. ఇంకా
లొకేషన్‌కి వెళ్ళినప్పుడే అండి సరదా ఇంట్రెస్ట్ అంతే.
అచ్చా! మా ధైర్యం ఏందంటే ఓకే.
నాకు ఇష్టం అండి.
ఇం
బ్రా నిక్కర్‌తో చేయాలంటే చాలా ఇష్టం అండి.
మీకిష్టం. ఇంకా స్విమ్మింగ్ డ్రెస్ మొత్తం ఎత్తారేమో అని భయపడ్డారు జనాలు.
ఇంకా బాయ్ బ్రా
ఆల్రెడీ అయి కూడా అయ్యాయి.
అది గూడా.
ఆ!
నిక్కరేసాను ఇంకా సిమ్ మొత్తం ఏంటండి?
ఇంకా ఆహా! ఇక్కడి వరకేసిర్రా ఇంకా?
అది స అంతే బ్రా
ఆహా!
ఇంకా పైకే, పైకే కిందకి మాత్రం
అంతేనండి.
ఆహా!
పైకే.
చా
పైకే పోతది. పై ఎంత చిన్న పిల్ల పదహారు, పదిహేడు పిల్ల ఏయని ఏమైతది?
అంతే. ఆ! లేత ముంజ.
పదహారేళ్ల పిల్ల కూడా నా పక్కన నుంచోబెట్టండి ఎవరు అందంగా ఉంటారో చె ఎవరికి ఓట్లు పడతాయో చూద్దురుగాని.
హ్మ్.
మీకే ఓట్లు పడతాయి. ఇంక చెప్పడం ఎందుకు?
ఆ! వెరీ గుడ్ అండి. మరి?
కాంపిటీషన్‌కొచ్చినోళ్ళు చచ్చిపోతారు.
ఆ!
ఓకే.
ఓట్లుకి ఓట్లు, పోట్లుకి పోట్లు అని.
<chuckles> ఆ!
ఆహా! ఓకే.
అన్నీ ఉంటాయి.
ఓకే. ఇద్దరు బాగా అంటే ఇంత మధ్యలో బాగా గుద్దుకున్నారు. లేపి లేపి కొట్టుకున్నారు.
హ్మ్. <giggles>
హ్మ్.
ఒంగబెట్టి కొట్టుకున్నారు. మీరేమో లేపి లేపి కొట్టిర్రు.
ఆ!
ఆ!
మరే.
మళ్ళీ ఇవాళ మళ్ళీ చూస్తే దగ్గర కూర్చున్నారు. ఏంటిదిది?
అంటే అలా కాలానికి ప్రకారం అలా జరుగుతూ ఉంటాయి కొన్ని కొన్ని.
ఆయన అలాగా పాడు బుద్ధులు పెట్టేసి ఎవరన్నా ఇస్తే అలా యాక్షన్ చేస్తా ఉండి కొడతాడండి.
ఆహా!
అవును.
తర్వాత మళ్ళీ మన దగ్గరికొస్తాడండి.
ఓకే. అచ్చా! మళ్ళీ మీకెంతమంది ఇస్తారు డబ్బులు?
నేనే
మళ్ళీ మీరు యాక్షన్ పాపం.
నాకేమి ఇవ్వరండోయ్. యాక్షన్ నేనేమి చెయ్యను. అబద్ధం ఆడను. ఒకళ్ళని కొట్టమంటే కొట్టను. ఒకళ్ళని తిట్టమంటే తిట్టను.
ఆ!
నా పర్సనల్‌గా మాట్లాడతానండి అంతే.
ఓకే.
ఈయనకి మళ్ళీ ఆశపడే మనిషినైతే కాదు.
అవును.
ఓకే.
మళ్ళీ ఇవన్నీ సు మంచిగా సూక్తులు మాట్లాడుతుర్రు గానీ, rakesh master సంవత్సరీకం అయింది. కనీసం ఒక కంట్లో నీరు లేదు.
చ
మొఖంలో బాధ లేదు. ఆ! తినాలని హాస్పిటల్ అడ్మిట్ కాలేదు.
ఏవండి అసలు ఎవరు కేకేశారు నన్ను చెప్పండి?
ఎవ్ ఆ!
ఎవరు పిలిచారు చెప్పండి? ఆ! మరి మరి నేనేం కేకేయను, నా దగ్గర ఏముందండి?
ఎవరు కేకేస్తారు మీకు? మీరు అందరికి కేకేయాలె.
పెట్టింది ఆరు లక్షలు సంపాదించిందంతా ఆయన మొఖానే పెట్టానండి.
rakesh master గారు థర్డ్. హ్మ్. You
రాసుకో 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 అన్నట్టు నా బుక్కులు నిండిపోయినాయండి. ఇంక మరి నేనేం చేయనండి?
యూట్యూబ్‌లో rakesh master థర్డ్ అంటే మీరే వస్తారు.
తాడు.
వచ్చేసిందండి పేరు.
మళ్ళీ?
యూట్యూబ్‌లో కూడా rakesh master మూడో భార్య అంటే నా నా వీడియోలు వచ్చేస్తున్నాయండి.
మళ్ళీ మీరే వస్తున్నారు. కాబట్టి
అసలు నాకు ఏం అర్థం అవ్వట్లేదండి అసలు. అసలు వాళ్ళకి శుభ్రంగా డాబాల మేడలో అంతస్తులు ఇచ్చేసాడు. నాకు పేరు పట్టింది, నాకు రూపాయి లేదండి.
అదే లేదు కరెక్టే గాని మళ్ళీ మీరు సంవత్సరికం చేసిన ఆ మూడు దానికి మంచి పేరు తెచ్చుకోవచ్చు గదా! మూడో నంబర్‌కి.
ఇద్దండి మనకి. నన్ను మోసం చేసాక ఇంక నేను విరక్తి అంటే మన మనసులో బాధ అనేది ఉంటుంది. కానీ నేను వెళ్ళలేదండి.
అర్థమైందిలే. badel raja మా వచ్చిన తర్వాత ఆయనను
అయ్యో!
హ్మ్.
మర్చిపోయినట్టున్నారు.
చ చ చ
అదే.
ఆ!
అదే.
అయ్యి రామరామోయ్!
ఆ!
ఆయన నాకు ఒక అన్నగా, ఒక తమ్ముడిగా సమానమండి.
అదే అన్న అయితేంది. ఓకే. అన్నయినా, తమ్ముడైనా ఇగ నాకు అన్న తమ్ముడు దొరికిండని మీరిగ సైడ్ చేసేసిర్రు రాకేష్ మాస్టర్‌ని.
లేదు లేదు లేదు, అలా ఏం కాదు.
కలలో ఎప్పుడైనా వస్తాడా?
అయ్యో కల్లోకి వస్తారు. మొన్న కూడా నాకు ఫోటో ఇచ్చారు, సత్యా
ఏ
మసాజ్ చేస్తాడు.
ఇచ్చాడు. సత్యా ఫోటో చేయించి ఇచ్చాడు, ఫ్రేమ్ కట్టించి.
ఆహా! అచ్చా! ఆ! ఇంట్లో పెట్టుకున్నారా?
ఇంట్లో
ఫోటో మాట్లాడుతదా ఎప్పుడైనా?
మాట్లాడటం అంటే కళ్ళలోకి వస్తాయి. ఏమంటే మీరు నమ్మరు, సంవత్సరానికి మూడు మూడు రోజులు ఉన్నదనగా కూడా కళ్ళలోకి వచ్చారు.
ఆ!
నాకు ట్వంటీ జూన్ ట్వంటీ వన్ అని పెళ్లి రోజు అండి.
ఆ!
మా ఆయన గారు కూడా నా కళ్ళలోకి వచ్చారండి. మరి ఏం చెబుతాను,
ఇద్దరా?
ఒకేసారి ఆ!
ఇద్దరు వచ్చారండోయ్.
ఒకేసారి ఇద్దరు వచ్చేసారు.
ఇద్దరొచ్చారా?
మూడు రోజులు మూడు రోజుల్లో వచ్చేసారు. నాకు నిద్ర చెడదొబ్బేశారండి.
నే
అదో రకమైన ఇంగ్లీష్ స్టోరీలే.
రెండు రోజుల్లో నాకు నిద్ర లేదండి కంటి మీద.
అంతగానం పని చేశారా వాళ్ళు?
ఆ!
పనేమి చేయలేదండి.
అయ్యో పాపం!
కళ్ళకొత్తే అయ్యో వచ్చి ఏంటి వచ్చారంటే అసలు ఇరవై ఒకటి పెళ్లి రోజు నాకు తెలియదండి అసలు.
కాదు గానీ ఇద్దరు ఆ!
ఆయన వచ్చే వరకు డేట్ చూస్తే ట్వంటీ వన్ ఫస్ట్ ఆయన.
ఫస్ట్ ఆయనే. సెకండ్ ఆయన ఎందుకొచ్చిండు మళ్ళీ?
సెకండ్ ఆయన వద్దండి, rakesh master అనండి బాబు. సెకండ్ ఆయన లేదు, ఏదీ లేదండి.
ఆ! మరి ఇద్దరు కలిసి ఎందుకొచ్చారు చెప్పండి?
ఇద్దరు కలిసి వస్తారు అంతే.
అంటే ఈయన సంవత్సరం అని ఈయన వచ్చాడండి.
ఆహా!
నేను చేసి పెట్టాను నాలుగేళ్ళు అని ఈయన వచ్చాడు.
ఆయన తద్దినమని ఆయనొచ్చాడు.
ఆ!
ఆయన <laughs> మీరు ఎటకరాలు పోకండి.
అదే.
ఆ!
ఆయన నా భార్య అని ఆయన వచ్చాడండి ఈరోజు.
ఈయన ఎవరి భార్య అనొచ్చిండు?
నన్ను ఉంచుకున్నదని ఈయనొచ్చాడు.
ఈ ఎవరు rakesh master. మరి నాలుగు నాలుగు సంవత్సరాలు చేశాను కదండి ఆయనకి.
ఆ! ఆహా!
చేసిన వాళ్ళు వచ్చారంటే తప్పేమీ లేదండి.
వచ్చి ఏమన్నాడు కలలో?
తర్వాత వచ్చి లక్ష్మమ్మ అంటున్నారండి. ఇది బాబు అనేటప్పటికి అయ్యో ఆయన చచ్చిపోయారు కదా అని కూడా పొద్దున్న సత్యాకు ఫోన్ చేశానండి.
హ్మ్. ఆ!
ఓ పిచ్చిదానా, ఫోటో కూడా ఫ్రేమ్ కట్టించాను, మరి రా అంటే నేను లొకేషన్లో ఉన్నాను.
ఓకే. కానీ నోరారా లక్ష్మమ్మ అన్నాడా?
లక్ష్మి లేదండి, లక్ష్మమ్మ అంటే ఏడవలేదండి.
బడేల్ అన్నాడా? నోరారా లక్ష్మణ ఏడ్చాడా? ఆ!
పోయినప్పుడు చచ్చిపోయినప్పుడు మాత్రం ఏడ్చారు వచ్చి.
అచ్చా!
ఇలా ఇలా చేయబట్టుకుని రెండింటికి లేపారండి.
ఓకే. ఆ!
లక్ష్మమ్మ నాకు ఆకలేసేస్తుంది, నన్ను చంపేశారు అన్నారు.
గోకరకాయ వండిపెట్టవా అని అడిగాడట.
అయ్యో!
అంతే.
ఆ!
అప్పుడు ఆ బాధతోటే నేను వీడియో తీసాను.
ఓకే. సరే badel raja గారు మీకెవరు కలలోకొస్తలేరా?
మనకి ఎవరు రారండి.
మీరెవరిని పంపియలేదా? ఈ రెండు వికెట్లు పోయినాయి ఇక్కడ.
ఎవరిని పంపించరు. ఆ!
మీ మీ ఒక్క వికెట్ కూడా లేదా?
ఆయన వికెట్ వదిలేశారండి.
అచ్చచ్చ!
మనకి ఎవరు రారు. కల్లోకి ఎవరు రారు ప్రస్తుతానికి.
రారు. ఓకే. అంత స్ అంత స్పేస్ లేదు మీ కళ్ళల్లో.
హ్యాపీగా ఉన్నాం. ఆ! లేదు.
badel rani
వేసేస్తారండి, సుక్క పడుకుంటాడు, ఇంకా ఆయనకేం కళ్ళు వస్తాయండి నా తలకాయ.
ఆ! మీరైనా ఈమె ఎప్పుడైనా వస్తదా కలలకు badel rani?
చా
అస్సలు రాదు.
అస్సలు రాదు.
మేము ఏమన్నా లవర్ ఉండుంటే ఒకరు ఒకరు వస్తామండి.
అచ్చా!
నాకు అలాంటి అభిప్రాయం లేదు, ఆయనకి అభిప్రాయం లేదు, ఇద్దరు తిట్టుకుంటాం.
పడదు కదా మా ఇద్దరికి. తిట్టుకుంటాం.
క కానీ ఒక కొట్టేడిది హక్కు ఎవరికుంటది తెలుసా?
ఎవరికుంటది చెప్పండి? మీరే కొట్టిర్రు కాబట్టి.
ఉంచుకున్నవాడికో, పెంచుకున్నవాడికో.
ఆ!
ఆ!
మళ్ళీ ఇప్పుడు ఆ రెండిట్లో క్లా క్లారిటీ ఇవ్వండి నాకు.
అయ్యో! నే నాకు దొరకలేదు గాని ఆ వాళ్ళ కొట్టితే ముగ్గురు అడ్డొచ్చారండి.
ఎంత మాట అన్నాడు చూడండి. ఆ!
శరణ్ బాబు, ఇంకొక ఆయన లాయరు ముగ్గురు వచ్చారండి.
హ్మ్. ఓహ్!
నేనిప్పుడు మీకు ధైర్యం ఇస్తా ఒకసారి కొట్టండి.
ఆ! వద్దులేండి బాబు.
ఒక్కసారి ఎయ్యండి.
గట్టిగా ఇలా అంటే మాత్రం పడిపోయేలా అన్నారు. ఎందుకంటారు మనకి?
ఆ! ఓకే.
వద్దండి.
అవును గాని ఇది ఈ ప పెట్టె తీసుకొచ్చుకున్నారేంది?
పెట్టేం కాదండి బాబు, హ్యాండ్ బ్యాగ్ ఇది కనిపించట్లేదండి మీకు.
ఓహ్! హ్యాండ్ బ్యాగ్ అంత పెద్దగున్నదేంది?
మరే పెద్దగా ఉన్నదండి చూసారా?
ఆ!
ఏదో మాట్లాడతారు.
ఏమేమి ఉంటాయి దాంట్ల?
ఏమి ఉండదండి, పౌడరు, లిప్టిక్ అంతే.
ఆహా! ఓకే.
టోపీలు.
ఆ!
టోపీలు.
టోకీలా? టోకీలు అంటే ఏంటి?
స్టిక్కర్ బిళ్ళలు.
ఓహో!
ఆ!
ఏమోలేండి, మీరు ఆ కాలికెత్తే ఏలికెత్తారు, ఏలికెత్తే కాలికి, లేదంటే మజ్జికి.
అదే. అంతే. అంతే.
ఆహా! మధ్యనే బావుంటదనుకో.
ఎప్పుడు అక్కడే ఉంటది దృష్టంతా.
మరే
ఆహా!
హ్మ్.
చాలా అందగాడనేసి.
మజ్జిగ, మజ్జిగ అనుకో.
ఆ! మజ్జిగ కావాలనా?
మజ్జిగే ఎప్పుడు మజ్జిగ మీద ఉంటది.
ఆహా!
మరే
మజ్జ మీద
ఆ!
అదే.
ఉంటదా? ఓకే. ఒకసారి ఇలా మీ బ్యాగ్ చూపెట్టండి.
ఎందుకు ఏముందండి బాబు, ఇదేంటి మళ్ళీ నా బ్యాగ్లో ఏమైనా పెట్టారా మీరు?
బ్యాగ్‌లో ఏమేముంటాయో? అదే చూస్తా. ఏమేముంటాయి అగో badel rani బ్యాగ్ చూడండి ఒకసారి. అమ్మో! ఇంత గుడ్డుందేందది?
కడ్రాయర్ అది.
షర్ట్ అండి, షర్టు.
<laughs> అమ్మో!
ఓకే.
మధ్యలో అది హార్ట్ ఉంది. అదేంటిది ఇంత పొడుగ్గుంది? చిన్నగుందేందది?
ఇది లిప్స్టిక్ అండి బాబు.
ఎర్రగుందది చిన్నగా క్లిప్పు.
హ్మ్. అయి తీయకులే ఇంక బాగోదు వద్దు.
అయ్యో! అదేంది? అదెక్కడ?
మీరు యాక్షన్ చేయకుండా రియల్ అనుకుంటారు.
ఇదెక్కడ రుద్దుకుంటారది?
అయ్యో
అదే
<chuckles>
రుద్దుకోరండి, సగం తిన్నాను చెకోడి,
మొన్న ఎలక ఎలక కొరికేసి
ఆహా!
సగం పె
సన్ సైడ్ మీద పడేసింది. అది ఎత్తుకొచ్చి.
అయ్
మీరు తీసి వచ్చారు ఎక్కి.
అవును.
ఓకే.
ఇంక మీ ఎదటోళ్ళని పేర్లు పెట్టడమే ఒకటే పని మీకు, రెండో పని ఏమీ లేదు.
ఆహా! ఫోను.
మూసేయడం బెటర్ ఇంకెక్కువ చూడకూడదు మనం.
మరే
ఓకే.
ప్రేక్షకులు చూడలేరు.
ఆహా! ప్రేక్షకులు అవును. చిన్న బ్యాగు.
ఇదండి
ఓహో! ఆహ్,
ఇప్పుడు అంటే దాని మీద ఏసేసుకుంటది.
షర్టు. ఏంటండి?
ఎవరిచ్చారది? అదేనా అమెరికా గుడ్డ?
అయ్యో ఎవరిచ్చారు? అమెరికా గుడ్డ ఏం కాదు, నేను వేసుకున్న అమెరికా గుడ్లండి బాబు. మీరు బాగానే అడుగుతున్నారు.
ఇది అమెరికా గుడ్డలా ఇవి?
హ్మ్.
మరి నేను వేసుకున్న అమెరికా కాక ఏంటండి, అమెరికా నుంచే పంపారండి.
వామ్మో! ఇంత మంచి గుడ్డలు అమెరికాలో ఉన్నాయా ఇవి?
హ్మ్.
చా అబ్బో మీరు చాలా తెలుగు నేర్చేసుకున్నారు బాబోయ్.
ఆ! అమ్మో! ఆ మెడలో ఏంటిదది?
బడేల్ బడేల కంటే ఎక్కువ నేర్చేసుకున్నారు మీరు.
హ్మ్. ఓకే.
దిష్టి తగలకుండా పెట్టింది సిగ్గుబిల్ల.
<laughs>
<laughs>
అం
నేను అనవలసి వస్తుంది మరి గుర్తని, జాగ్రత్త మరి.
అదే. అదే. అదే.
ఎవరిదా గుత్తే?
ఏమో ఎన్ని గుర్తులు చూసిందో ఏంటో.
ఆ!
మరి ఎన్ని గుర్తులు మీరెన్ని చూశారు మరి బిళ్ళలో మరే.
అదే. అదే. ఏమి లేకే కదా బాధపడతారు.
అపచారం, అపచారం. ఏం మాటలయ్యా చిన్న పిల్లగాన్ని
మరి
ఏం మాటలు, ఏం మాటలు.
పెట్టేసి మీరు ముసలోళ్ళు.
అదే.
మరే
అదే.
ఆ! అయ్యో! అపచారం పడిచోళ్ళు. ఓకే. షర్ట్ బడేలే సెలెక్ట్ చేసిందా మీకు?
లేదు. లేదు. ఇది ఎప్
నేనేం చేయనండి బాబోయ్,
ఆ!
ఎప్పుడో కొన్నాను ఇది.
ఆ ముసలాయన పని నేను నేను అన్నీ చేస్తానండి, నాకేం పనండి.
చాలా రోజులైంది కొని.
ఆహా!
ఆయన చూసారా
నేనెప్పుడో కొన్నాను.
ఓకే.
వ్యవసాయదారుల్లా ఉన్నాడండి నా పక్కన కూర్చుంటే.
హ్మ్. హ్మ్.
ఛీ,
అబ్బో!
ఆయన బాగా దున్నుతాడాయనే.
ఆ! ఎకరాలు ఎకరాలు.
చాలా దున్నుతాడు, తోళ్ళు ఏలాడపడిపోయినా కానీ చాలా దున్నుతాడు.
ఆ!
అవును.
దున్ దున్నుతనే ఉంటాడు. మీరే కదా వ్యవసాయదారుడన్నాడు.
అదే.
నేను వ్యవసాయదారుల్లో అలాగే వేస్తారండి నన్ను, నేను అంతే.
అదే బాగా దున్నుతాడాయన పొలాలు.
హ్మ్.
ఓకే. రాత్రి ఏం చేస్తారు ఫోను పట్టుకొని మీరు ఎవరు లేనప్పుడు badel raja?
ఇరవై నాలుగు గంటలు పైకెక్కేస్తాడండి, ఇరవై నాలుగు గంటలు ఫోనే.
ఫోను పట్టుకున్నాను.
పైనెక్కుతాడా? ఎవరి పైకి?
మేడ మీదకి.
మేడ మీదకా?
మేడమేకండి
మేడ మీదకెళ్ళి పీస్‌ఫుల్‌గా ఫోను మాట్లాడుకుంటా.
నేనదే ఓకే. మీరెవరి పైకెక్కితే badel rani ఎప్పుడు చూసినా నేను
లేదు మరే.
ఆ! అదే కదా!
చూస్తున్నా.
ఎప్పుడు తలుపు సాటు నుంచి చూస్తా ఉంటది.
ఈయన వెళ్ళిపోతాడండి మరే.
ఆ!
మీరు ఏసీ రూమ్, నేను తలుపు చాటు చూస్తాను మళ్ళీ మీ అందాల మొఖాన్ని మళ్ళీ.
హ్మ్.
ఆహా! ఆ మొఖం ఆహా!
ఆవిడ ఇల్లు ఆ మూల. మా ఇల్లు ఈ మూల.
మరి పైకెక్కడెక్కుతారు?
ఏమో అయన్నీ చూత్తది.
మరి అదే అని చెప్పేది,
ఎప్పుడు పైకెక్కానంటే అన్నీ చూత్తా ఉంటది
ఓకే.
డాబాల మీద కనపడితే పక్క పక్కన ఉంటే కనిపించరండి ఎక్కితేని,
టెస్టింగ్.
ఆహా! మీరు ఆ టైమ్‌లో మీరెందుకు పోతారు పైకి?
అలాగే చూస్తాను.
నేనేం చేస్తున్నానని చూత్తా ఉంటది.
హాయ్ రామోయ్, నేను పైకి ఎక్కనండి బాబు, అటు ఇటు తిరుగుతాం, నీళ్ళు
ఆ! ఆయన ఎక్కుతాడు పైకి. మీకేం అవసరం?
హ్మ్.
పట్టుకుంటాను, ఇలా చూసినా పక్క డాబా మీద ఉంటాడండి.
ఆ! ఓకే.
పక్కన కుర్రోళ్ళు ఎవరున్నారో మేడెక్కుతూ ఉంటారు.
ఆహా! కుర్రోళ్ళు.
పన్నెండింటికి ఫ్రీగా ఉంటారు కదా!
అచ్చచ్చ!
ఎవరో నేనా?
నేను.
మీరు
హ్మ్.
హ్మ్.
కుర్రోళ్ళు ఎందుకు, అమ్మాయిలు ఆంటీలు ఎక్కడ బాతుల్లోంచి వెళ్తారా తుండ్లు కట్టుకుని చూస్తూ ఉంటారు,
హ్మ్. హ్మ్. అదే నేను అదే చేస్తాను.
హ్మ్.
అదే పని మీరు.
ఓకే. మీరు రాత్రి మీరేం చేస్తారు? ఆయన ఏం చేస్తారని చూస్తారా?
నేను నేనేం చేయనండి అమ్మో, బయట ఏమైనా పని చేసుకుంటాను, పని చేసేటప్పుడు ఇలా చూసేటప్పుడు ఆయన అక్కడ కనపడతాడండి డాబా మీద.
<chuckles> ఆ! ఓకే.
ఓరి నాయన ఈడు ఏదో ఆంటీలు చేసేస్తున్నాడు లైను అనుకుంటానండి అంతే.
ఆహా! ఓకే.
మాట్లాడితే ఇలాగే ఉంటుందండి. ఇంకా అందరి ముందండి అందరూ పంపు కొట్టారండి.
హుహు. ఆ!
నేను పోలీస్ స్టేషన్ వాళ్ళు నన్ను పట్టుకున్నారు కానీ ముగ్గురు అడ్డు వచ్చేసారండి.
పంపు కొట్టారు. అమ్మో!
ఛీ! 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 ఛీ!
నా శరణ్ బాబు ఒకడు, లాయర్ ఒకడు, ఇంకొకడు అడ్డు వచ్చేసారు. లేకపోతే ఆ వాళ్ళు అయిపోయినాడు.
నీకేమన్నారు నువ్వు ఉడతలు పట్టేదా నువ్వు ఉడతలు పట్టేదానివట.
మరి పోనీలేండి బాబు, ఏమంటే ఉడతలు పట్టిందని అన్నారంటే
నువ్వు స్నానం చేయవట.
మరి నీకు అదే వచ్చింది మరి.
మరి
నువ్వు స్నానం చేయవట.
మరి నా గురించి ఎందుకు చెప్తున్నావు నువ్వు
ఎందుకన్నారు మీరు అలాగా?
బొక్కల్లో
నేను ఏం
అందరికీ?
షాంపూలు
ఎందుకు
చెప్పాను చెప్పండి మీరు ఒకసారి,
తీసుకొస్తావట.
చెప్తావు? నువ్వు గుద్దానంటే.
పక్
ఒకసారి మీరు చెయ్యి గుద్దని చెప్తాను నేను. ఏంటి అసలు
అరే! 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 అయ్యో! అయ్యయ్యో!
అసలు ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు ఎన్ని ఎన్నిసార్లు
కుర్చీ పడిపోద్ది వెనక్కి లే.
అయ్యయ్యో!
లే.
ఎన్నిసార్లు చెప్తున్నారు మీరు?
ఆపండి.
లే.
ఆపండి.
ఎన్ని ఎన్నిసార్లు చెప్తున్నారు మీరు?
అరే!
నువ్వు అందుకే రానని చెప్పాను నీతో.
కూర్చోండి.
ఏంటి మానేయండి రాకపోతే నాటకం
లే. నేను
కూర్చోండి.
చెప్తున్నారు, నాటకం మీరు
కూర్చోండి.
తీసుకెళ్ళిపోండి బయటికి. ఎక్కడికి వస్తే అక్కడ చ- చిరాకు నీతో.
చెయ్యి కానీ లేకుండా చెప్తాను నేను. అలాగే అసలు మీరు నన్ను మా ఈయన్ని ఎందుకు పెట్టారు మీరు అసలు?
లే లోపలికి.
కాదు షాంపూలు కొట్టుకోవడం ఏందమ్మా నువ్వు?
ఎందుకు పిలిచారు?
మరి ఏంటండి
షాంపూలు ఇంట్లో పక్క పడిన వాళ్ళయి. షాంపూలు కొట్టుకొస్తావట కదా!
నేను
ఆ సబ్బులు షాంపూలు కొట్టుకురావు మరి.
డవ్ షాంపూ. ఏందండి అసలు మీరు?
నీకు అందుకే నిన్ను ఎందుకు చెప్తున్నా నా గురించి అందరికీ?
నేనేం చెప్పాను మీకు?
మరి ఎందుకు చెప్పట్లేదా వాళ్ళు? వచ్చాం మరి మా హైదరాబాద్ రావడం నీకు?
మాయరం వచ్చిందా నాకు? నాకు నాకు ఎందుకు ఎందుకు చెప్తున్నారు, ఎందుకు ఏం చెప్తున్నారు చెప్పండి ఒకసారి.
వదిలి నన్ను వదిలి. నేను కానీ లెగిసానని నిజంగా కొట్టేస్తాను నేను.
గట్టిగా పట్టుకున్నానా అంటే గట్టిగా పట్టుకున్నా అంటే దెబ్బకి మళ్ళీ అయిపోతారు తెలుసా?
ఎవరైపోతే లే పక్కలే.
ఏమన్నా నాటకం చేస్తున్నారు, నాటకం మీరు.
నిన్ను కొట్టిన ఒకటి మామూలు కొట్టిన లే పక్క.
ఎక్కడికి వెళ్ళినావు ఎక్కడికి వెళ్ళినావు?
ఎక్కడికి వెళ్తావు?
ఏందమ్మా ఇది గొడవ మీది?
అలా ఎందుకు తీసుకొచ్చారండి ఈవిడ?
మీరు అసలు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఈవిడ వస్తుందని తెలిస్తే నేను అసలు రాను.
అసలు మీరు ఏమని చేయలేకపోతున్నారు నా మీద? ఏమని ఏమని చేయలేదు ఏమని ఏమని చేయలేకపోతున్నారు చెప్పండి ఒకసారి.
అరే! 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 అరే!
ఏమని చేయలేకపోతున్నారు?
లేడీస్ అని ఊరుకున్న పక్కెళ్ళు.
నేను లేడీస్ని కాబట్టి ఊరుకున్నాను.
లే
ఏందమ్మా ఇది కొట్టుకో
మీరు మీరు నా మీద చేసేస్తారా? నా మీద ఒళ్ళు దగ్గర పెట్టుకోండి.
మరి ఎయిరా? దగ్గరే పెట్టుకుంటే నువ్వు దూరం జరిగి ఇక్కడ ఉండకు వెళ్ళు.
ఏంది ఇది? ఛీ!
నాటకం చెప్తున్నారు నాటకం. మీరు పోనీ అని నేను తీసుకొచ్చానండి.
తలనొప్పి తలనొప్పి ఎక్కడికి వచ్చినా తీసుకొచ్చావు మరి నువ్వే తీసుకొచ్చావు.
అసలు మీరన్నా నాకు తెలీదు, నాకు తెలీదు.
నాకు నువ్వని తెలీదు.
ఎప్పుడు ఎదగోల ఎదగోల ఎక్కడికి వచ్చినా ఎదగోలే. ఛీ, అసలు మీ ముఖం చూస్తాను
మా ముఖం గురించి అంటే మనకు గుర్తాను ఇలా పెట్టి నన్ను ఎందుకు అంటున్నావు అప్పమంది?
ఏంటి చెప్పండి ఒకసారి.
నా కానీ లెగిసాను అనుకో.
అరే!
ఏంటి సార్ ఏంటి చెప్పండి. నాకు జుట్టు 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 అడుగుతా సార్,
లేగమ్మ లే.
అరే!
జుట్టు పట్టుకోరా, జుట్టు పట్టుకోరా మరి.
జుట్టు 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 అడుగుతా చెప్పండి, జుట్టు అడుగుతా చెప్పండి ఒకసారి, జుట్టు అడుగుతా చెప్పండి చెప్పండి.
అరే!
ఎందుకు ఎందుకు జుట్టు ఎందుకు లాగారు మీరు?
వద్దు వద్దు. వద్దు.
ఎందుకు లాగారు మీరు?
అరే!
కొట్టేస్తాను
నాటకం చేస్తున్నారు నాటకం మీరు.
ఇది
నాకు కానీ కోపం వచ్చింది.
నాకు కోపం వచ్చింది, నాకు కోపం వచ్చింది కదా జుట్టు ఎడదీసుకున్నాను నేను.
మరి ఎడ తీసుకుంటా లే.
వద్దు వద్దు కూర్చోండి.
నాటకం చేస్తున్నారు నాటకం మీరు,
సపరేట్ వెళ్ళిపోండి. వెళ్ళిపోండి. లే.
అందుకే రాను నేను.
నాటకం చేస్తున్నారు నాటకం మీరు.
పే. అంతా ఎక్కడెక్కడి నుంచి వస్తారు ఇక్కడికి. పనికి మనసు అంతా.